శివభారతం ఆధునిక దృక్పథం. నవీన ఆంధ్ర పంచమహాకావ్యాలలో ఒకటైన శివభారతం వీరరస ప్రధానమైన చారిత్రక కావ్యం. కవి శ్రీ గడియారం వెంకట శేషశాస్త్రి గారు. వీరు కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా నెమళ్లదిన్నె అగ్రహారంలో పద్దెనిమిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఏడున జన్మించారు. వీరి తల్లిదండ్రులు రామయ్య, నరసమ్మలు. శాస్త్రిగారు శివభారతం కావ్యాన్ని తమ తల్లిదండ్రులకు అంకితమిచ్చారు. పంతొమ్మిది వందల నలభై మూడులో ఆవిష్కరించబడిన ఈ కావ్యంలోని నాయకుడు మహారాష్ట్ర వీరుడైన శివాజీ. భౌతికంగా శివభారతం అర్థాన్ని చూస్తే శివమనగా భద్రం, క్షేమం, శుభప్రదమైనదని అర్థం. భా అనగా వెలుగు, రథం అనగా ఆసక్తి లేదా ప్రమాణమని అర్థం. మొత్తంగా గొప్ప వెలుగువైపు ప్రయాణమని అర్థం. తమసోమా జ్యోతిర్గమయ అనే వేద సారాంశానికి తగిన గ్రంథం శివభారతం. శివభారతం స్వాతంత్ర్యోద్యమ కాలంలో గాంధీ నాయకత్వంలో జాతి అంతా క్విట్ ఇండియా ఉద్యమ నినాదాలతో సాగుతున్న వేళ వచ్చిన కావ్యం. శాస్త్రిగారు తమ కావ్యం ద్వారా ఒక వీర పురుషుని జాతికి ఒక కొత్త కోణంలో పరిచయం చేసి భారతదేశ ప్రజానీకానికి కర్తవ్య బోధ చేశారు. సాహిత్యానికి సమాజానికి ఉన్న అవినాభావ సంబంధం వల్ల కవి సుప్రసిద్ధమైన మహారాష్ట్ర వీర కిషోరమైన శివాజీ చరిత్ర ద్వారా జాతికి దేశభక్తిని, స్వాతంత్ర్య పిపాసను, త్యాగ సాహసాలను, సమాజం పట్ల బాధ్యతను, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను హైందవ జాతికి ప్రబోధించి చైతన్య స్ఫూర్తిని కలిగించారు. కావ్యం ఏడు దశాబ్దాల క్రిందటిదైన ఇందలి విషయాలు, కవి భావనలు నిత్య నూతనములు. అప్పటికైనా ఇప్పటికైనా ఎప్పటికైనా దేశ ప్రజలకు ఉండవలసిన, ఉండి తీరాల్సిన అంశాలివి. పాఠకులలో దేశభక్తిని రగుల్కొల్పేవి. ఒక్క మాటలో చెప్పాలంటే సార్వజనీనాలు, సార్వభౌమికాలు. ఎనిమిది ఆశ్వాసాలతో ఇరవై ఐదు వందల పద్యాలతో ఉన్న ఈ చారిత్రక కావ్యం జననీ జన్మభూమిశ్చ అన్నట్లు ముందు భరతభూమిని తలుచుకుంటూ ఆరంభమయ్యింది. శ్రీమంతము సకల కళాసీమ ప్రకృతి సహజ భాగ్య సేవధి విజ్ఞానామృత భాండము దైవత భూమి ఋషుల భూమి భరత భూమిందలతున్. దైవత భూమి ఋషుల భూమి భరత భూమిందలతున్.
భరతభూమిని వర్ణించటానికి ఏ సందర్భంలోనైనా చదువుకోదగ్గ పద్యమిది అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇంత గొప్ప భరతభూమిలో జన్మించడం మన పూర్వజన్మ సుకృతం. ఈ హైందవ భూమిలో కర్ణాటక ప్రాంతమును గురించి వితత దక్షిణ భరతోర్విని సగంబు నర్మదా తుంగభద్రల నడిమి నేల వెలయు దక్కను దక్షిణ పీఠ భూమి అనగా గడమ కర్ణాట రాజ్యం బనంగా. పవిత్ర నదులైన నర్మదా తుంగభద్రల మధ్య గల దక్షిణ భారతదేశంలోని కర్ణాటక రాష్ట్ర ప్రజల స్వభావము వివరిస్తూ విడువని దైవ భక్తి తమ పెద్దల నాటి పవిత్ర ధర్మముల్ నడిపెడు జాతిరక్తి యొరు నమ్మిక సేగిదమించి జీవికన్ గడుపు స్వతంత్ర శక్తి కొరగాముల నోర్చి మతంబు దేశమున్ ఉడుకు నురుప్రసక్తి ఇవి పుట్టుకతోడనే పుట్టే వారికిన్ పుట్టుకతోడనే పుట్టే వారికిన్. దైవభక్తి కలిగి ఉండడం, పూర్వీకుల నుండి వస్తున్న ఆచార సాంప్రదాయాల ప్రకారం నడుచుకోవడం, ఎన్ని కష్టాలు ఎదురైనా తమ మతాన్ని దేశాన్ని రక్షించుకోవడం మొదలైనవి వారికి పుట్టుకతోనే అబ్బిన సహజ గుణాలు. ఎంతటి బలమైన రాజ్యమైనా సరైన పాలకుడు ఉంటేనే శోభిస్తుంది. నాధునదుపులేని నాతి పెంచని కోతి మావటీడులేని మతగజము గరిడిలేని సాము దొరలేని రాజ్యంబు చెడునుగాదే యొరుల జరచుగాదే. సరైన పాలకుడు లేకున్నా ఆ మహారాష్ట్ర ప్రజల సంస్కారము గురించి చెబుతూ వ్యవసాయంబులు కూలినాలి పనులున్ వాణిజ్య భైషజ్యముల్ వ్యవహారంబులు వృత్తి విద్యలును పూర్వాచారముద్యోగ గౌరవముల్ వారును వారు బొందిరి మహారాష్ట్రంబునన్ యోగి భాగవతుల్ మించిరి కొందరందర నమస్కారంబులన్ బొందుచున్ కొందరందర నమస్కారంబులన్ బొందుచున్. అందరూ గౌరవ మర్యాదలతో మెలగడమే కాకుండా కుల మత వ్యత్యాసములు లేక అందరూ ఒక తెగవారన్నట్లుగా మసులుకునేవారు అని తెలియచెబుతోంది ఈ పద్యం.
గోసాయి బైరాగి సాధువను శాక్తుల్ వైష్ణవుల్ శైవ సన్యాసుల్ దేశికులౌచు నేకులము వారైనన్ మతాచార్యులై వాసింగాంచిరి. వృత్తి బట్టి కులముల్ వ్యాపించి యందున్న వ్యత్యాసంబున్ గొనరందరొక్క తెగవారై సంఘమర్యాదలన్ అందరొక్క తెగవారై సంఘ మర్యాదలన్. ఇటువంటి గెడ్డ మీద షాజీ జిజియాల నోముల పంటగా పదహారు వందల ముప్పైవ సంవత్సరంలో ఫిబ్రవరి పంతొమ్మిదిన శివాజీ జన్మించాడు. తల్లి జిజియా భారతదేశ గొప్పదనం, సంస్కృతి, పురాణాలు, వీరగాథలు ఉగ్గుపాలతో రంగరించి పోసింది. ధైర్య సాహసాలను నూరిపోసింది. పరమత సహనాన్ని బోధించింది. శివాజీకి తొలి గురువు, దైవం అన్నీ అమ్మ జిజియా అయ్యింది. శివాజీ ఎన్ని విద్యలయందు ఆరితేరినాడో ఈ సీస పద్యమును బట్టి మనకు తెలియగలదు. ఆవులించిన మాత్ర బ్రేవులెంచగ నేర్చి నీడలో జాడలు నెమక నేర్చి పాలు నీరును వేరుపరచు నాణెము నేర్చి కనుపాప నీడలగాంచ నేర్చి బాలెంత బెబ్బులి పాలు పిండగ నేర్చి దళములంటక తేనె ద్రావనేర్చి ఎండ సోకుల దప్పి నెడలింపగా నేర్చి శిలలకు గిలిగింత గొలుప నేర్చి పొత్తమునగాక ప్రకృతిలో బుటలు విప్పి పదములనుగాక భావముల్ పట్టి తరచి యన్వయ వ్యతిరేక దృష్టాంతగతుల నరసి భావుక పండితుడయ్యే శివుడు భావుక పండితుడయ్యే శివుడు. ఆవులించినంత మాత్రముననే ప్రేగులు లెక్క పెట్టడం, పాల నుండి నీళ్లను వేరుపరచడం, బెబ్బులిపాలు పిండడం ఇలాంటివన్నీ పుస్తకములలో కాక ప్రకృతిలో పేజీలు తిప్పి పదములు కాక ఆ పదాలలో నిగూఢమైన భావాలు తరచి భావుక పండితుడయ్యాడు శివాజీ. అహింసా పరమో ధర్మః కదా. ఏ ప్రాణిని హింసించడం చూసినా శివాజీ సహించలేదు. శివాజీ చిన్ననాడు బీజాపురములో రాచబాటలో నడిచిపోతూ కసాయివాడు ఒక ఆవును పట్టుకుని గొంతు కోయబోయే దృశ్యం చూశాడు. అంతే, సంధించిన బాణంలా ముందుకు వెళ్ళి ధేనువుపై వ్రాలి ఇలా మందగించాడు.
ఇది ఏ ధర్మపదంబు మానవులు కారే జాలి లేదయ్యనేమది మీ కొండొక ముల్లు గ్రుచ్చుకొన నమ్మాయంచు వాపోదురు కదా మీ బిడ్డలనెవ్వడైన జనకంగా వాదుకుంబోదురే కదా ఏ దిక్కును లేని జంతువనియేగా కత్తులందూయుటల్ ఏ దిక్కును లేని జంతువనియేగా కత్తులందూయుటల్. జీవహింస చేయడం తగని పని అని ధర్మబోధ చేశాడు. వీరరస ప్రధానమైన ఈ కావ్యంలో కవి ధర్మవీరాన్ని, దయావీరాన్ని, దానవీరాన్ని, యుద్ధవీరాన్ని ఆయా సందర్భాలలో చక్కగా పోషించాడు. స్వతంత్ర రాజ్య స్థాపనకు తొందరపడుతున్న శివాజీకి తండ్రి షాజీ అన్న మాటలు మనందరికీ ఉపదేశాలే. అలతంజందకు తొందరన్ బడకు పుత్రా చీకటుల్ ఓయి వెన్నెల రాదా కసుగాయ పండవలెగాని బల్మి బండింతువా ఇలకు గంగను దెచ్చు క్రచ్చెరుగవా ఈ ఏటిలో నెన్ని మున్కలతోనే నెరయీత కాడగుట అన్నా యోపికంజూపుమి అన్నా యోపికంజూపుమి. నాయనా తొందరపడొద్దు, చీకటి పోయి వెన్నెల వస్తుంది కదా. కసుగాయ దానంతటా అది పండు కావాలి కానీ బలవంతంగా పండు అయ్యే విధంగా చేయలేవు. ఈ భూమి మీదకు గంగానది వచ్చిన తీరు మనకు తెలుసు కదా. ఏటిలో లెక్కలేనన్నిసార్లు మునకలేస్తేనే గజ ఈతగాడవుతాడు. కాబట్టి ఓర్పు వహించు అని చక్కటి తేట తెనుగు మాటలతో హితబోధ చేయడం జరిగింది. ఇది గుర్తెరిగి శివాజీ మాతృదేశ విముక్తికి తన పదిహేడవ సంవత్సరం నుంచి పాటుపడ్డాడు. ముఖ్యంగా మహమ్మదీయుల దాడుల నుంచి దేశాన్ని సంరక్షించుకుంటూ జీవితకాలమంతా అవిచ్ఛిన్న పోరాటం చేసి శివాజీ వీర వ్యక్తిత్వం అజరామరం. పదహారు వందల ఎనభై ఏప్రిల్ మూడు వరకు అనగా కేవలం యాభై సంవత్సరాలు జీవించిన శివాజీ అవిశ్రాంత కృషి ఫలితంగా మరాఠా సామ్రాజ్యం పన్నెండు వందల కిలోమీటర్ల మేర విస్తరింపచేయడం, మూడు వందల కోటలను స్వాధీనంలో ఉంచుకోవడం అని ఘంటాపదంగా చెప్పవచ్చు. శివాజీ పదహారు వందల డెబ్భై నాలుగు జూన్ ఆరవ తేదీన జ్యేష్ఠశుద్ధ త్రయోదశి ఛత్రపతి బిరుదమును అందుకుని పట్టాభిషిక్తుడయ్యాడు. దీనికి గుర్తుగా భారతదేశం అంతా హిందూ సామ్రాజ్య దివస్ను జరుపుకుంటున్నాం. శివాజీ పరిపాలన పాలకులందరికీ ఆదర్శమయ్యింది. అనవరతం తన సుఖం కోసం కాక మాతృదేశ రక్షణ కోసం ఒంటరి పోరాటం చేసిన ఘనత శివాజీకే దక్కుతుంది. నాడు నేడును రాబోవు నాడు గూడ ఖిలముగా కెట్టి నిపుణులే కొలువదగిన నవ్య రాజ్యాంగ పరిపాలన క్రమంబు శివమహీపతి చతురుడై సిద్ధపరచే, శివమహీపతి చతురుడై సిద్ధపరచే. శివాజీ పాలన నవ్య రాజ్యాంగ పాలన, అది ఎప్పటికీ పాలకులకు అనుసరణీయం. శివాజీ పరిపాలనా విధానాన్ని గురించి మనకు ఈ పద్యం తెలియజేస్తోంది. అష్టప్రధాన సైన్యాధీసులాదిగా నుద్యోగులును వారి ఉచిత విధులు చతురంగ సైన్య శిక్షణ రక్షణము లాయుధాగార వివిధ కార్యాలయములు భూపాలనము న్యాయముల తీర్పు వివిధ మార్గాయ వ్యయ వ్యవహార సరణి మత జాతి నీతి దైవత సాధు గోధర్మ వృత్తి విద్యా ప్రజా విహితగతులు మొదలుగా నన్ని భాగముల్ ముందు వెనుకలరసి బాగోగులన్నింట దరచి తెరంచి యనుభవన్యాయ శస్త్ర రాజ్య వ్యవస్థ శివమహీపతి చతురుడై సిద్ధపరచే. శివాజీ తన పాలనలో అష్టప్రధానులను నియమించాడు. చతురంగ సైన్యం, ఆయుధాగారములు, వివిధ మార్గాల అనుభవ న్యాయాన తీర్పులివ్వడం, ప్రజలను కన్నబిడ్డలుగా చూడడం, ప్రజల హితం కోసం సత్కార్యాలు చెయ్యడం, యుద్ధాలలో గొరిల్లా విధానం మొదలైనవి అవలంబిస్తూనే జాతికి ధార్మిక, తాత్విక, రాజకీయ, మానవీయ విలువలను చాటి చెప్పాడు. తండ్రి షాజీని శత్రువులు బంధించిన విషయాన్ని విని తండ్రి చెరను విడిపించమని జిజియాబాయి నోటి వెంట మాట వెలువడడంతోనే శివాజీ తల్లితో ఉన్నది చేత మస్త్రమదియున్ బదునైనది, ఉన్నది చేత శస్త్రమదియున్ బదునైనది, లోన పౌరుషంబున్నది మొకవోక యదియున్ బదునైనది, లోన పౌరుషంబున్నది మొకవోక యదియున్ బదునైనది, వెంట మార్బలంబున్నది మున్నదూకనదియున్ బదునైనది.
వెంట మార్బలంబున్నది మున్నదూక నదియున్బదునైనది. ప్రాణశక్తి నీవన్నిట బోసి యొక్క తెరువాడుము తల్లి. ప్రాణశక్తి నీవన్నిట బోసి యొక్క తెరువాడుము తల్లి. జయింతు విశ్వమున్ తల్లి జయింతు విశ్వమున్. తల్లి ఆదేశిస్తే ప్రపంచాన్నే జయిస్తానన్నాడు. అన్నంత పని చేసి ఢిల్లీ పాదుషాకు ఉత్తరం రాసి తండ్రి షాజీని విడుదల చేయించాడు. తన సైన్యంలో మహమ్మదీయులను కూడా నియమించుకున్నాడు. మసీదులు కట్టించాడు. శివాజీ యుద్ధాలలో కానీ పరిపాలనలో కానీ సంయమనాన్ని కోల్పోలేదు. హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ప్రవర్తించలేదు. ఇతర మతస్థుల ప్రార్థనా మందిరాల జోలికి పోలేదు. పరస్త్రీలను కన్న తల్లుల వలె చూసుకున్నాడు. శివాజీకి స్త్రీల పట్ల ఎటువంటి గౌరవభావం ఉండేదో స్త్రీల రక్షణకు వారి గౌరవాన్ని కాపాడడానికి ఎంతో శ్రద్ధ వహించేవాడు. ఒకసారి శివాజీ సర్దార్ అబ్బాజీ సోందేవుడు కళ్యాణీదుర్గాన్ని జయించి అక్కడి రాణివాసమును బంధించి తెచ్చానని అనడంతోనే శివాజీ ఆగ్రహంతో, ఆ ఏమి యొక్క రాణివాసమును పుణ్యావాసముందెచ్చినావా? ఏ హైందవుడైన నీ గతి నమర్యాదన్ ప్రవర్తించునే మాయాజ్ఞన్ గమనింపవో జయమదోన్మాదంబునన్ రేగి నీ ఆయుస్సూత్రములీవ దృంచుకొనెదో యౌద్ధత్యమోర్వంజుమీ. స్త్రీలను, గోవులను, బ్రాహ్మణులను గౌరవంగా చూడాలని శివాజీ ఆజ్ఞ. దానిని గమనించనందుకు సర్దారు మీద ఒక కంట కోపంతో మండిపడుతూనే మరో కంట కళ్యాణీ దుర్గాధిపతి కోడలి వైపు తిరిగి, శివరాజంతట మేల్మి సుంగుదెరలో స్నిగ్రాంబుధఛాయలో, శివరాజంతట మేల్ముసుంగుదెరలో స్నిగ్ధాంబుదఛాయలో నవసౌదామిని బోలు నాయవన కాంతారత్నమున్ భక్తి గౌరవముల్వారగ జూచిపల్కే వనితారత్నంబులీ భవ్య హైందవ భూజంగమ పుణ్యదేవతలు మాతా తప్పు సైరింపుమీ తప్పు సైరింపుమీ. మేలిముసుగు తెరలో దట్టమైన నీలిమేఘం చాటున ఉన్న మెరుపుతీగ లాంటి యవన స్త్రీని భక్తి గౌరవాలతో చూస్తూ స్త్రీలు శుభప్రదమైన ఈ హైందవ భూమిపై సంచరించే పుణ్యదేవతలు, అమ్మా మా తప్పును మన్నించు అంటూ అనలజ్యోతులని పతివ్రతల బాపాచారులైడాయు భూజనులెల్లన్ నిజ సంపదల్ దొరగి యస్తధ్వస్తులైపోరే విత్తనమే నిల్చునే మున్నెరుంగమే పులస్త్య బ్రహ్మ సంతానము. ఓ జననీ హైందవ భూమి నీ పగిది దుశ్చారిత్రముల్ సాగునే. ఓ తల్లి, అగ్నిజ్వాలల వంటి పతివ్రతల పట్ల అపచారం చేసేవారు తమ సంపదలు కోల్పోయి నాశనమైపోరా? అసలు వంశం నిలుస్తుందా? పులస్త్య బ్రహ్మ సంతానమైన రావణాసురుని పతనం గురించి మనకు తెలియదా? భరతభూమిపై ఇటువంటి దుశ్చర్యలు సాగవు. యవన పుణ్యాంగనామణి వగుదుగాక, యవన పుణ్యాంగణామణి వగుదుగాక హైందవుల పూజ తల్లి ఎట్లందరాదే, నీదు రూపము నాయందులేదయైన గనని తల్లివిగా నిన్ను గారవింతు. నీవు యవనదేశ పుణ్యస్త్రీవి కావచ్చు, అయినా హైందవుల పూజను స్వీకరించమ్మా, నిన్ను నా తల్లిగానే గౌరవిస్తాను. మా సర్దారుడు తొందరన్బడి యసన్మార్గంబునన్బోయే నీ దోసంబున్గని నొచ్చుకోకు, నిను జేర్తున్ నీ గృహంబిప్పుడే, నా సైన్యంబును దోడుగా బనిచెదన్ నా తల్లిగా దోడుగా దోసిళ్ళన్నడిపింతు, నీ కనులయందున్ దాల్మి సారింపుమీ, నీ కనులయందున్ దాల్మి సారింపుమీ. మా సర్దారు తొందరపాటు వల్ల జరిగిన ఈ దోషానికి బాధపడకు, నిన్ను ఇప్పుడే నీ ఇంటికి చేరుస్తాను, సైన్యాన్ని తోడుగా పంపిస్తాను, నా తల్లిగా భావించి నిన్ను దోసిళ్లపై నడిపిస్తాను అని చెప్పి ఆ యవన స్త్రీకి తగిన సత్కారాలు జరిపించి సైన్యం తోడిచ్చి సగౌరవంగా బీజాపురికి పంపించాడు. ఈ విధంగా శివభారతం కావ్యంలోని ప్రతి ఘట్టం అత్యంత రమణీయంగా కళ్లకు కట్టినట్లు అత్యంత మనోహరంగా చిత్రించబడి అందలి పాత్రలన్నీ సజీవంగా మలచబడ్డాయి. గరుత్మంతుడు ఏ విధంగా అమృతాన్ని తీసుకువచ్చి మాతృమూర్తి దాస్యాన్ని విముక్తం చేశాడో అదేవిధంగా శివాజీ మహమ్మదీయులతో పోరాడి మాతృదేశ విముక్తిని చేయగలిగాడు. అఖండ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. శివభారతం కావ్యమంతా శివాజీ యొక్క ఆత్మవిశ్వాసం ఏరులై ఉరకలేస్తూ ప్రవహిస్తుంటుంది. కావ్యంలో చారిత్రక విలువలను పాటించడమే కాకుండా ప్రామాణికమైన ఆంగ్ల ఆంధ్ర చారిత్రక ఆధారాలను కూడా పాదసూచికల్లో ఇచ్చారు శాస్త్రిగారు. మహారాష్ట్రుల జీవన విధానం, శివాజీ జననం, తల్లి జిజియాబాయి శిక్షణ, గురువు సమర్థరామదాసు ధర్మోపదేశాలు, పూనా పట్టణంలో శివాజీ రాజ్యాంగ శిక్షణ, భవానీమాతపై భక్తి ప్రపత్తులు, కులగురువైన దాదాజీ కొండదేవ్ హితోపదేశాలు, శివాజీ మహమ్మదీయులపై దండయాత్రలు, శివాజీ పాదుషా కొలువుకు వెళ్లడం మొదలైన ఎన్నో రసవత్తర ఘట్టాలు శివభారతం అనే పేరును సార్థకం చేశాయి. శ్రీ నోరి నరసింహశాస్త్రి గారు అన్నట్లు జరిగినదంతా రాసుకుంటూ పోతే చరిత్ర కాదు. లోకానికో, దేశానికో, సంఘానికో, వ్యక్తికో, మంచికో చెడుకో ప్రభావం కలిగించే సంఘటనలు రాస్తేనే చరిత్ర. దానితో అనుగుణమైన కల్పన జోడిస్తేనే చారిత్రక కావ్యం అవుతుంది. శ్రీ విశ్వనాథ సత్యనారాయణ గారు శివభారతం గడియారం వారి పద్య రచన యొక్క తేనె కాలువ అన్నారు. ఈ మహాకావ్యం శతాబ్దులు సహస్రాబ్దులు తెలుగువాళ్ల కడుపును నిండించే రాయలసీమ పంట అని శ్రీ మధునాపంతుల సత్యనారాయణ శాస్త్రి గారు అన్నారు. సంఘం, వ్యవస్థ, మతం, జాతి, దేశం, వర్ణ సామరస్యం, సమిష్టి ప్రయత్నం వంటి ఇతివృత్తాలను నిర్మాణాత్మకంగా, బాధ్యతాయుతంగా, ఉదాత్తంగా చిత్రించిన కావ్యాలు ప్రాచీన ఆధునిక సాహిత్యాలలో అరుదు. ఇరవయ్యవ శతాబ్దంలో కన్యాశుల్కం అనే నాటకం, మాలపల్లి అనే నవల, శివభారతం అనే కావ్యం మాత్రమే ఈ పని చేశాయి అని సర్ దేశాయి తిరుమలరావు గారు అన్నారు. సర్ దేశాయి తిరుమలరావు మాటలను అంగీకరిస్తున్నాను. కానీ కన్యాశుల్కం, మాలపల్లి ఈ రెండింటికన్నా కన్యాశుల్కం, మాలపల్లి ఈ రెండింటికన్నా శివభారతంలో ఉదాత్తత అనే ధర్మం ఎక్కువగా ఉంది అని రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు అన్నారు. ఈ గ్రంథాన్ని చదివిన ప్రతి హైందవుడు శివాజీ వ్యక్తిత్వాన్ని ఆదర్శంగా తీసుకుని ధర్మ సంరక్షణకు నడుం కట్టాలి, పర్యావరణాన్ని రక్షించుకోవాలి, భారతదేశ సంస్కృతి సాంప్రదాయాలను వ్యాపింపచేయాలి, స్త్రీలను గౌరవించాలి, జంతువుల పట్ల దయ కలిగి ఉండాలి, పరమత సహనం, దేశం పట్ల ప్రేమ కలిగి ఉండాలి, ఆత్మవిశ్వాసం, దృఢ సంకల్పం, సమాజం పట్ల బాధ్యత కలిగి ఉండాలి, మొక్కవోని ధైర్య విశ్వాసాలతో అన్యాయాన్ని ఎదిరించే నైజం కలిగి ఉండాలి. అప్పుడే భద్రమైన, శుభప్రదమైన సమైక్య భారతి గొప్ప వెలుగువైపు ప్రయాణిస్తుంది. గడియారం వెంకట శేషశాస్త్రి గారి రాతలు సామాజిక చేతలవుతాయి. జై హింద్.